సో దసరాకు మందు మద్యం బంద్ అని చెప్పేసి మనం ఒక తమ్నేల్ పెట్టి వీడియో పెడితే లక్షల మంది చూసిర్రు మన అట్లా వీడియో. అందరు ఆగమైప్పుడు ఏ గా గాంధీ తాత జయంతికి మనం మందు బంద్ చేసుడు ఏందని ఓలు గట్టెట్లుంటుంది, మేము ఏటలు కోసుకున్న ప్రభుత్వాన్ని దుమ్మేసిపోతున్నారు ఓడు, రకరకాలుగా ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఏది ఏమైనా ఆగలే. దసరా పండుగ ఎందుకు ఆగుతుంది? తెలంగాణ ప్రజలు, మెజారిటీ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి పెద్ద గొప్ప పండుగ, చాలా పెద్ద ఎత్తున జరుపుకునేటువంటి పండుగ బతుకమ్మ దసరా. ఇక దసరా రోజునే గాంధీ జయంతి రావడంతో అందరు ఆగమైతే అయ్యారు. కానీ ఎవరి నాలుగు రోజులు వైన్స్లు బంద్ ఉంటాయంటే కూడా నాలుగు రోజులు సరిపోయేంత మద్యం తెచ్చుకొని హుషారు పడతారు. ఆ విషయంలో ఖచ్చితంగా ముందు జాగ్రత్త ఉంటుంది మధ్యతరగతి ప్రజలకు కానీ, పేదోళ్ళకి కానీ, పెద్దోళ్ళకి కానీ. మందు విషయంలో ఉన్నటువంటి జాగ్రత్త ఇంకే ఏ విషయాలలో ఉండదు. అట్లా ఇక మరి అస్సలు మెయిన్ దసరా రోజే బంద్ పెడుతారు కదా, ఎంతైనా బెల్ట్ షాప్లలో అలా కూడా రేట్లు ఎక్కువ ఇచ్చారు, లిమిటెడ్గా దొరికే అవకాశం ఉంటుంది, తక్కువ తాగుతారేమో అనుకున్నాం. నో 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 ఎవ్వర్, గతంలో కంటే కూడా ఎక్కువ తాగిరట. ఈ దసరాకి కేవలం రెండు రోజులలో నాలుగు వందల పంతొమ్మిది కోట్ల ఎంత how many four nineteen crores అట. నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల మద్యం ఈ రెండు రోజులనే కొనుగోలైంది. చూడరు ఇక ఎంత ముందు జాగ్రత్త ఉంటారో మా తెలంగాణ ప్రజలు, ఎంత గొప్పగా చెప్పుకోవాల్సి వస్తుంది. దసరా పండుగ, గాంధీ జయంతి ఒకే రోజు వచ్చినా రాష్ట్రంలో మద్యం అమ్మకాలు జోరు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ప్రభుత్వం అక్టోబర్ రెండున ఒకరోజు మద్యం విక్రయాలపై నిషేధం విధించినప్పటికీ అంతకు ముందు తర్వాత రోజుల్లో భారీగా అమ్మకాలు జరిగాయి. ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ వెల్లడించిన వివరాల ప్రకారం సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటి తేదీల్లోనే నాలుగు వందల అస్సలు మీరు ముచ్చట మర్చిపోతున్నారు, ఇది సెప్టెంబర్ ముప్పై అండ్ అక్టోబర్ ఒకటి తారీఖుదే లెక్క చెప్పారు. ఇక అసలు ముచ్చట రావాలి. ఇవాళ ఎంత మూడు తారీఖు, ఇవాళ లెక్క కూడా రావాలి. ఇవాళ ఇంకా ఇంకా వీకెండ్ ఇంకా కంటిన్యూ అవుతుంది, మధ్యలో ఒక రోజు ఏమో.